ప్రత్యేకించి ఆంధ్రప్రదేశ్ ఆర్థిక పరిస్థితి వచ్చినప్పుడు ఎంత దుర్మార్గంగా మాట్లాడారు వీళ్ళు. చంద్రబాబు నాయుడు గారు అనేక సందర్భాల్లో మాట్లాడుతూ 12 లక్షల కోట్లు ఉన్నాయండి అప్పులు, ఈ జగన్మోహన్ రెడ్డి గారు 12 లక్షల కోట్ల పైన అప్పులు చేశారని చెప్పాడు. నేను ఒకసారి 12 లక్షలు అనే మాట బాగలేదు అనుకుని 12 లక్షల .8 అని చెప్పాడు ఇంకొకసారి. చిచి రౌండ్ ఫిగర్ ఉంటే బాగుంటుంది కదా అనుకుని 14 లక్షల కోట్లు అప్పు ఉంది అని చెప్పాడు. ఈ రాష్ట్రానికి అప్పే పుట్టదు, అన్ని నియమాల్ని ఉల్లంఘించి అప్పులు తెచ్చుకున్నారు. అబద్ధాలు చెప్పడం సాధ్యం కాదు. నోటి మాట చేత గవర్నర్ చేత అబద్ధాలు చెప్పించవచ్చు, కానీ సమాధానం వచ్చింది ఈ రోజున. చూస్తేనే ఈ యొక్క కూటమి ప్రభుత్వం యొక్క దుర్మార్గమైన పరిపాలన ఆలోచన నేను చూసి భయపడతా ఉన్నాను. ఎందుకు వీళ్ళందరికీ పక్క రాష్ట్రాలపై పక్క దేశాలపై ప్రేమ ఎక్కువైంది. ఈ ఒక ఆయన ఏమో శ్రీలంక అంటాడు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఏమో జర్మనీ గురించి తలుచుకుంటూ ఉంటారు. అసలు తలుచుకోవాల్సింది ఈ రాష్ట్రం గురించి. ఏ మొహం పెట్టుకొని రేపొద్దున ప్రజల దగ్గరికి వస్తారు మీరు? ఇంకా ఈ అప్పుల్ని కప్పుచ్చుకోవడానికి ఎన్ని దుర్మార్గమైన సత్యదూరమైన మాటలు మాట్లాడతారు, అబద్ధాలు చెప్తారు మీరు. ఎక్కడ 14 లక్షల కోట్లు ఎక్కడ, 12 లక్షల కోట్లు ఎక్కడ? చివరికి బీజేపీ యొక్క ప్రెసిడెంట్ గానే పురంధేశ్వరి గారు 11 లక్షల కోట్ల రూపాయలు అప్పున్నారు మీరు అని చెప్పేసి మీరు మాట్లాడారే. నాకు ఇప్పటికీ అడిగే ప్రశ్న ఒకటే మిమ్మల్ని, సున్నా కెపాసిటీ అర్హత ఉన్న, శూన్య అర్హత, ఏం అర్హత లేని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి 1 లక్ష కోట్ల రూపాయలు అప్పు తీసుకొని వస్తాం అని ఏ విధంగా చెప్తా ఉన్నారు మీరు? మీ అభివృద్ధి 12% ఉందా? ఈ 9 నెలల్లో ఏం సాధించారు ప్రొడక్టివిటీ మీరు?